Good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి మా నవ్య అయితే తెల్లవారుసరికి అయితే పూజలు చేసింది తులసికోటకి. ఏంటి 3-5 డేస్ నుంచి వీడియో లేదనుకుంటున్నారా? చూడండి ఇలాగ ఉంది మా వ్యాపారం అంతా ఈరోజు గత 5 రోజుల నుంచి. ఇదిగోండి పాపం అలా పడుకునే ఉంది. ఒక పక్క జ్వరం అంటది, ఒక పక్క దగ్గు అంటది, ఒక పక్క జలుబు అంటది. మా నోహి అయితే 2 రోజులు నాకు చాలా టెన్షన్ పెట్టేశాడు. నిన్న మొన్న 3 డేస్ కరెక్ట్గా, ఈరోజు థర్డ్ డే. ఈరోజు కొంచెం లెగిసాడు, 4 ఇంజక్షన్లు పడ్డాయి. సో అందువల్ల మేము ఏ వీడియోస్ కూడా తీయలేకపోయాము. వీళ్ళిద్దరు జ్వరం అనేది నాకు అంటినట్టుంది. ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది ఇప్పుడు.
అవునా? అయ్యో!
చాలా హెడేక్ ఉంది. మన ఊహికి మన నవ్యకి ఇద్దరికి ట్యాబ్లెట్లు అది తెచ్చాను. ఏంటి చెప్తున్నా, సంసారం అంతా ఈ మందులుగా అవుతున్నట్టుందండి. ఇదిగోండి, ఇదేమో నోహిది కట్ట, ఇదేమో మన నవ్య అది. ఏడు చెప్తాం మేము, ఇలాగున్నాయి మందులు. ఏదో మా ధరణి ఉన్న సతీష్ వెయిట్ లాస్ అవ్వడానికి కోసం అని ట్యాబ్లెట్స్ ఒకటి ఇచ్చారు.
అక్కడే ఉన్నా.
ఇవి వాడమని చెప్పారు ఆయుర్వేదిక్ది. సో ఇవి వాడుతున్నాం, ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. 2 డేస్ అయ్యిందని అనుకున్నాము, ఈలోపు ఇలా పడుకుంది. ఆడేమో అలాగ ఉన్నాడు. ఏడు చెప్తాం మేము.
ఇంకో నాకు నచ్చిన చీర కూడా తెప్పించుకున్నాను. అదొకటి అక్కడ ఉంది.
ఇదిగోండి శారీ కూడా,
అసలు కుట్టుకొని వేసుకుందాం అనుకున్నాను.
ఈ శారీ మా నవ్యకి మా నచ్చిందని చెప్పేసి ధరణికి చెప్తే మొన్న వాళ్ళు వైజాగ్ వచ్చినప్పుడు తీసుకొచ్చారు. శారీ అయితే ఎదిరిపోయింది, చాలా బాగుంది ఇది. ఇలా వర్క్ వస్తుంది మొత్తం. కానీ కుట్టే ఓపిక కాదు కదా, కనీసం ఇంట్లో వంట వండే స్థితిలో కూడా లేదు నవ్య.
అన్నం ఒక్కటే వండాను.
అన్నం ఒకటి.
మారేటు వండలేకపోతున్నాను కూడా. ఆడ అస్తమానికి లేపడం, పడుకుని పెట్టడం ఇలాగైపోతుంది. అందువల్ల కొంచెం నీరసంగా అయితే ఉంది.
ఇదిగోండి మీకు చెప్తే నమ్ముతారు నమ్మరా. ఆఖరికి ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాక వెళ్ళాను. వచ్చినప్పుడు అన్నం అయితే వండేసింది, ఫోన్ చేసింది. మరి ఎందుకని కర్రీ పాయింట్లో ఒక 2 కర్రీస్ తెచ్చాను, పప్పు ఉన్న కూర. సో అదైనా కొంచెం తింటే కొంచెం ఇదిగా ఉంటుందని. మా నోహికైతే ఈరోజు సాయంత్రం వరకు చూడమన్నారు. మరలా fever వస్తే బ్లడ్ టెస్ట్లు చేయాలని అన్నారు. విపరీతమైన చలి జ్వరంతో వచ్చింది పాపం. 2-3 రోజులు అవుతుంది స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఆడికి ఉదయం పూట అంతా యాక్టివ్గా ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి చలి వచ్చేస్తుంది విపరీతంగా. నిన్న మొన్న పాపం పిల్లలకి రెండు పిల్లలకి 2 ఇంజక్షన్లు 2 రోజులు అయ్యింది.
నాకు బాధ అనిపించింది. నాకు ఏడుపు వచ్చింది.
ఏడుపు ఏడుపు. వాళ్ళ అమ్మ ఏమో భయపడిపోయి ఆ క్లినిక్ నుంచి బయటకు వచ్చింది.
మరి
నేనే ఎత్తుకొని మెల్లగా ఓపిక పట్టేసి ఇంజక్షన్లు చేశాను.
నన్ను చెప్పలేదు కానీ ఏడ్చేసాను కూడా కొద్దిగా. వెయ్యి అనగానే నరం ఇంజక్షన్ అనగానే
నా దగ్గర అయితే ఆడు బాగానే ఉంటాడు, ఇంజక్షన్ అయినా పర్లేదు నేనుంటే చేయించుకుంటాడు, ప్రాబ్లం లేదు. నవ్య ఉంటేనే గోల పెడతాడు, కానీ తప్పదు కదా, మరి ఏం చేస్తాము, తల్లి ప్రేమని కాదనలేము మనం. సో అందుకోసమని.
నరం ఇంజక్షన్ అనగానే ఏడుపు తన్నుకొచ్చేసింది. మామూలు ఇక్కడ వేయడం వల్ల సీట్ మీద వేయడం వల్ల కొంచెం అలాగే ఉన్నాను.
నీకు అలా కొంత తగ్గిందా లేదు కొద్దిగానా?
అదే కొద్దిగా చిన్న శక్తి వస్తున్నప్పుడు వెళ్తున్నాను, పని చేసుకుంటున్నాను. లేకపోతే ఇలాగ ఉంటున్నాను, సేర పడుతున్నాను.
3 రోజుల్లో అల్తరకుతరం అయిపోయిందండి ఒకసారి. ఏంటో అర్థం కావట్లేదు, మా అదృష్టమో ఏంటో తెలియదు.
ఇవాళ చెప్పాలంటే సుబ్రహ్మణ్య స్వామి పండగ ఇవాళ. ఇవాళ ఏంటంటే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని, ఇంకా షీలానగర్లో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. ఇలాగే వైట్ శారీ ఉంది కదా, చక్కగా కట్టుకొని వెళ్ళిపోదాం, బుజ్జిగడ స్కూల్ దేబెట్స్ అనుకున్నాను. వైట్ పూలు కూడా జాగ్రత్త దాసాను, అప్పటికి కూడా తీసుకెళ్దాం దేవుడికి వచ్చాను.
ఇవన్నీ నీట్గా మెల్లి ఓపిక మీద దేవుడికి అలంకరణ కూడా పెట్టేసింది. కానీ సుబ్రహ్మణ్య స్వామికి ఈ సంవత్సరం అయితే మేము వెళ్ళడం అవ్వలేదు, చూసుకుని వెళ్తాము. ఇది లాక్ ఏమనుకోవద్దండి, 3-4 డేస్ నుంచి వీడియో అయితే మేము తీయలేకపోయాము. ఓకేనా? అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ట్యాబ్లెట్స్ అవన్నీ వాడుతున్నాయి. ఓకేనా? ఇది మళ్ళా నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరలా మ్యాక్సిమం వీలైనంత వరకు రేపు కంబ్యాక్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. Bye bye. నువ్వు బాయ్ చెప్పు. బాగానే ఉందా నీకు? తగ్గిందా జ్వరము? తాతయ్య లేరే? నువ్వు తాతయ్యరే తాతయ్యరే. ఇదిగోండి మా అమ్మ, మా నాన్న, మా నాన్నమ్మలు వచ్చారు. ఏదో సరదాగా చాలా రోజులు అయింది, ముగ్గురు అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. ఏ ఎంజాయ్మెంట్ ఏంటి లేదు. పాపం వాళ్ళు కూడా డల్గా వెళ్ళారు, మా నాన్నను మా అమ్మ అయితే. మా నాన్నమ్మ కూడా అక్కడికే బాధపడుతూ వెళ్ళింది, అయ్యో ఈడికేట్రా బాబు, ఏటి వేస్ట్ ఫుడ్ కూడా తినడు, పని బయటకి వెళ్ళడు, స్కూల్కి వెళ్తాడో వస్తాడో తింటాడో, అయినా సరే ఈడికెందుకు ఇలాగ అవుతుందని బాధపడుతున్నాం అందరం ఉన్నాం.
జలుబు వచ్చిందమ్మా, జ్వరం. ఇప్పుడు అందరిలా తినేసి వీడికి వచ్చిందా అంటే నువ్వేదో అన్నానికి ఏమి తిండి వాడు, అదే బాధ.
ఇది బయట ఫుడ్స్ కూడా తినట్లేదు పూర్తిగా, అడిగి అవాయిడ్ ఎప్పుడు తినడు. ఇప్పుడు కూడా ఈ మధ్యన చిన్న చిన్న తిన్నా అవి కూడా తినిపించట్లేదు, ఎందుకని చెప్పేసి.
ఏ తింటా?
ఏటి కావాలమ్మా? బ్రెడ్డా? ఎందుకు?
ఇప్పుడు కాదు, నైట్ తింటావులే.
బోవా బోవ తింది బాగు.
అమ్మో కొట్టేస్తున్నాడు.
ఓకేనా? మరలా కలుద్దాం వీడియోలో.